kadapa పార్లమెంట్ సభ్యులు మా ఆత్మీయ సోదరుడు అవినాష్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా proddatur నియోజకవర్గ ysr congress party వైపు నుంచి, మా అందరి వైపు నుంచి ఆయనకు హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడమే కాకుండా వారు సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆయుష్ను, యశస్సును కలిగి ప్రజాసేవలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, జిల్లా వ్యాప్తంగా ప్రజలందరికీ అందుబాటులో ఉండి మేలు చేయాలని, అందుకు కావలసినటువంటి మానసిక శారీరక శక్తిని, అవకాశాలను ఆ పరమేశ్వరుడు సోదరుడు అవినాష్ రెడ్డికి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ శివపార్వతులను ప్రార్థన చేస్తా ఉన్నాం. ఆ ఈశ్వరునికి ప్రార్థన చేయడమే కాకుండా వారు నిండు 100 సంవత్సరాలు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో ఆయుష్ను కలిగి జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం. వారి నాయకత్వంలో ఈ kadapa జిల్లాను అభివృద్ధి చేసుకునే విషయంలో కానీ, ప్రతిపక్ష పార్టీ పార్లమెంటు సభ్యులుగా ఆయన ఉన్న సందర్భంలో ఆయన నాయకత్వాన్ని బలపరిచే విషయంలో కానీ ysr congress party proddatur నియోజకవర్గం శ్రేణులందరూ కూడా సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఆయన వెంట నడవడానికి సంసిద్ధంగా ఉన్నాం. జరగబోయే 4.5 సంవత్సర కాలంలో ప్రతిపక్ష పార్టీ నాయకులుగా ఆయన తీసుకోబోయే నిర్ణయాలకు, ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం పైన ఒత్తిడి చేసే కార్యక్రమంలో ఆయన తీసుకునే ఉద్యమాల కోసం proddatur నియోజకవర్గం ఎప్పుడు కూడా ముందు వరుసలోనే ఉంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తా ఉన్నా, మాట ఇస్తా ఉన్నా. ఈ సందర్భంగా proddatur నియోజకవర్గానికి సంబంధించిన ysr congress party ప్రజాప్రతినిధులందరూ రామసుబ్బారెడ్డి అన్న వృద్ధాశ్రమంలో కలుసుకొని పెన్నారి వరకు అటు ఇటువైపు నుండే వృద్ధ శరణాలయంలో ఇక్కడ కలుసుకొని ఇక్కడుండే ఎంతో మంది నిరుపేదలు, తల్లిదండ్రులుగా బిడ్డల యొక్క ప్రేమకు దూరమై ఇక్కడ ఉన్నటువంటి ఈ తల్లిదండ్రులకు ఒక్క పూటైనా కడుపు నిండా మంచి భోజనం పెట్టాలని సదుద్దేశంతో పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి సంయుక్తంగా అందరి డబ్బుతో భోజనాన్ని ఏర్పాటు చేసి ఈ మంచి కార్యక్రమానికి పిలుపునిచ్చినారు. మనస్ఫూర్తిగా నా పార్టీ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, కార్యకర్తలందరికీ ఈ నిర్ణయం తీసుకొని మంచి పని చేస్తా ఉన్నందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. భవిష్యత్ కాలంలో కూడా మేము అధికారంలో లేకపోయినప్పటికీ, మా పార్టీ అధికారంలో లేకపోయినప్పటికీ, నేను శాసనసభ సభ్యునిగా ఉండకపోయినప్పటికీ గతంలో లాగే యథావిధిగా ప్రజాసేవలో ఎప్పుడూ ముందే ఉంటాం. ఈ proddatur నియోజకవర్గ ప్రజల యొక్క మౌలిక వసతుల సమకూర్పున కోసం కానీ, వారి హక్కులను పరిరక్షించే విషయంలో కానీ, వారి అవసరాలను తీర్చే విషయంలో కానీ, వారి ఆపద సమయంలో రక్షించడం కోసం కానీ, ధైర్యం ఇయ్యాల్సిన సందర్భంలో వారికి ధైర్యాన్ని ఇచ్చే సందర్భంలో కానీ, ఒక్కటేమిటి శ్వాస ఉన్నంత వరకు ఈ proddatur నియోజకవర్గ ప్రజల యొక్క సంతోషం కోసం ysr congress party proddatur నియోజకవర్గ శ్రేణులైనటువంటి నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు, నేను అవిశ్రాంతంగా అహర్నిశలు జీవితం ఉన్నంత వరకు కూడా ఈ ఊరి ప్రజల కోసమే పనిచేస్తాం. మేము అధికార పార్టీ సభ్యులుగా ఉన్నప్పుడు చేసిన దానికంటే ఇప్పుడు అధికారంలో లేనప్పుడు, మా పక్షాన పదవి లేనప్పుడు ఈ సందర్భంలోనే ప్రజల పక్షాన ఇంకా ఎక్కువ గట్టిగా మాట్లాడతాం, కొట్లాడతాం.